అందరికీ నమస్తే, నేను మీ నవ్య. చపాతీ అయినా పూరి, పరోటా ఎందులోకైనా పర్ఫెక్ట్గా కుదిరే ఈ బొంబాయి చట్నీని ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. మరీ ముద్దగా కాకుండా పల్చగా కాకుండా నేను చూపించే విధంగా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక్కొక్క టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు యాడ్ చేసుకొని కలుపుకుందాం. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని పైనుంచెళ్ళి కరివేపాకు వేసుకొని మరికొంతసేపు వేయించుకుందాం. అలాగే బాగా దూరగా వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని వేసుకోండి. బాగా కలుపుకోండి. అవసరం అనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపుని యాడ్ చేసుకుందాం. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బొంబాయి చట్నీ రెడీ అయిపోయిందండి. ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ ఎందులోకైనా the best taste chutney ఇదేనండి. ఓసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో అని మర్చిపోకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.